మాది ఫోటో ఫ్లాష్ వైజాగ్ అండి. మా బ్రాంచెస్ వచ్చేసరికల్లా చెన్నైలోని చెన్నైలో ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి, హైదరాబాద్లో టూ టూ బ్రాంచెస్ ఉన్నాయి. మాది since nineteen eighty forty years నుంచి మాది ఈ ఫోటో ఫీల్డ్లో ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. మాది వచ్చేసరికల్లా full new new models cover pages కానీ, మాది వచ్చేసరికల్లా ప్రింటింగ్ వచ్చేసరికల్లా టెన్ కలర్స్ స్పెషల్ కలర్స్ లాగా ఆల్బమ్స్ అన్నీ ఉంటుంది. మా దాంట్లో పింక్ అండ్ గోల్డ్ కానీ ఫుల్ కలర్స్ కానీ ఆల్బమ్స్ అన్నీ చాలా బాగా వస్తాయండి. ఇవాళ వచ్చేసరికల్లా క్రౌడ్ అంతా చాలా బాగా వచ్చారు. ఇవాళ ఇక్కడ మాకు ఇక్కడ ఇలా అందరూ వచ్చి మమ్మల్ని బాగా చేసినందుకు మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇక్కడైతే బాగానే క్రౌడ్ అంతా మాకు ఫుల్ హెల్ప్ఫుల్గా బాగానే చేశారు. Thank you sir. మాది ఫోటో ఫ్లాష్ వైజాగ్ అండి. మా బ్రాంచెస్ వచ్చేసరికల్లా చెన్నైలోని చెన్నైలో ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి, హైదరాబాద్లో టూ టూ బ్రాంచెస్ ఉన్నాయి. మాది since nineteen eighty forty years నుంచి మాది ఈ ఫోటో ఫీల్డ్లో ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. మాది వచ్చేసరికల్లా full new new models cover pages కానీ, మాది వచ్చేసరికల్లా ప్రింటింగ్ వచ్చేసరికల్లా టెన్ కలర్స్ స్పెషల్ కలర్స్ లాగా ఆల్బమ్స్ అన్నీ ఉంటుంది. మా దాంట్లో పింక్ అండ్ గోల్డ్ కానీ ఫుల్ కలర్స్ కానీ ఆల్బమ్స్ అన్నీ చాలా బాగా వస్తాయండి. ఇవాళ వచ్చేసరికల్లా క్రౌడ్ అంతా చాలా బాగా వచ్చారు. ఇవాళ ఇక్కడ మాకు ఇక్కడ ఇలా అందరూ వచ్చి మమ్మల్ని బాగా చేసినందుకు మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇక్కడైతే బాగానే క్రౌడ్ అంతా మాకు ఫుల్ హెల్ప్ఫుల్గా బాగానే చేశారు. Thank you sir.
మా శ్రీ ఆనంద్ డిజిటల్ ఎక్స్ప్రెస్ నుంచి విజయనగరం. ఈ ఫోటోఫినా ఎక్స్పో మేము లాస్ట్ టైం ఇక్కడ వైజాగ్ కన్వెన్షన్లో పెట్టినప్పుడు అక్కడ ఫస్ట్ టైం మేము పెట్టడం జరిగింది. అక్కడ చాలా బాగా మాకు రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది. మాకు కస్టమర్ స్టెప్పింగ్ కూడా చాలా బాగా జరిగింది. దానివల్ల మళ్ళీ ఇక్కడ పెడుతున్నారని చెప్పేసి ఈ వాట్సాప్లో రావడం వల్ల మేము ఇక్కడ కూడా కన్సల్ట్ చేసి ఇక్కడ కూడా ఒక స్టాల్ తీసుకోవడం జరిగింది. ఇక్కడైతే క్రౌడ్ బాగానే వచ్చింది, బుకింగ్స్ కూడా బాగానే అవుతున్నాయి. అదేవిధంగా రేపు ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఇంకా ఎక్కువ మంది వస్తారని చెప్పి. మా దగ్గర అయితే ఆల్బమ్స్లో maximum twenty to twenty five special medias ఉంటాయి. అలాగే fifteen twenty four eighteen twenty four albums, eighteen twenty four albums, అలాగే ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్ ఆల్బమ్స్ అన్నీ మా దగ్గర స్పెషల్గా అవుతుంటాయి. అదేవిధంగా బాక్స్ అండ్ బ్రీఫ్ కేసెస్ ఆ ప్యాడ్ అనుకో, ఇదే విధంగా ఈ టైపు అక్రిలిక్ ప్యాడ్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ ప్యాడ్స్ అన్ని మా దగ్గర అవైలబుల్గా రెడీగా ఉంటాయి. ఇవన్నీ కూడా మేము హై టెక్నాలజీతో వాడిన మిషన్స్తోనే ప్రింటింగ్ అవుతుంది. ఈ ఫోటోఫినా అయితే మాకు బాగానే ప్లాట్ఫామ్ దొరికిందని అనుకుంటున్నాం. ఎందుకంటే మేము ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మా గురించి మేము చెప్పుకుంటే కంటే ఇక్కడికే వేల మంది జనం వస్తున్నారు ఒకే చోటకి. ఈ విధంగా మాకు ఫోటోఫినా ద్వారా రమేష్ గారి ద్వారా మాకు సపోర్ట్ దొరికింది, చాలా సంతోషం కూడా ఉంది.
ఇంకా ఇటువంటి ఎక్స్పోలు ఇంకా ముందు జరగాలి, కస్టమర్స్ బాగా రావాలి, మా బిజినెస్ బాగా డెవలప్ అవ్వాలని కూడా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Thank you.
Joy albums అండి నాది. జాయ్ ఆల్బమ్స్ విశాఖపట్నంలో రీసెంట్గా స్టార్ట్ చేశాము. నేను లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉంటానన్నమాట. నాకు ఈ సర్వీస్లో నేను రెగ్యులర్గా కస్టమర్స్ యాక్టివిటీలో ఉండటానికి నాకు ఒక మంచి లొకేషన్గా నేను ప్లాన్ చేయాలనుకున్న సమయంలో రమేష్ గారిది నాకు EditPoint సంబంధించిన ఎక్స్పోస్ రెగ్యులర్గా నేను అన్ని ఏరియాస్లో నేను కండక్ట్ అవుతూ ఉంటాను, చూస్తూ ఉంటాను వెళ్తూ. సార్ సార్ చేసే మార్కెటింగ్ ఇది కానీ ప్రజెంటేషన్స్ బయట అందరికీ పబ్లిసిటీ విషయంలో కానీ చాలా బాగుంటుంది అనమాట. దాన్ని ఎక్కడో లాంగ్లో పెట్టినా కూడా ఈ త్రీ డేస్ ఎక్స్పోకి ఈ సెకండ్ డే ఫస్ట్ డే కూడా చాలా మంది బాగా అట్రాక్ట్ అవ్వడం, ఎక్కడెక్కడో వాళ్ళు అంటే పక్కన ఇక్కడ కాన్సెప్ట్ ఓన్లీ విశాఖపట్నం అనేది కాకుండా ఎంత లాంగ్లో ఉండే వాళ్ళు కూడా రావడం జరిగింది. ఎక్స్పో మంచి క్రౌడ్తో పాటు చాలా బాగా జరుగుతుందండి. రమేష్ గారు మాకు మంచి ప్రొవైడ్ చేస్తున్నలో కూడా ఇక్కడ మాకు అడిగిన అన్నింటితో పాటు హెల్త్ పెట్టుకోవాలన్నాము, దాంతోపాటు కూడా దానికి మాకు ఏమి పే చేయక్కర్లేదు సార్, జనరల్గా స్టాల్ తీసుకోండి అని మంచిగా సపోర్ట్ చేశారు. చాలా thanks అండి.
ఆ, గురు మహారాజ్ సబ్లిమేషన్ అండి మాది. మాది ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి యాక్చువల్గా, విజయవాడ, హైదరాబాద్, నెల్లూరు, బెంగళూరు. సో మేము ఏంటంటే ఫోటో ఎక్స్పోస్కి పార్టిసిపేట్ చేస్తుంటాము. ఇక్కడ వైజాగ్లో మేము పార్టిసిపేట్ చేసాము. ఇప్పుడు యాక్చువల్గా మేము ఏంటంటే సబ్లిమేషన్ సంబంధించిన ప్రోడక్ట్స్ అన్ని సేల్ చేస్తుంటాము. Mugs, T shirts, wooden crystal ఇవన్నీ సేల్ చేస్తుంటాము. దీంతో పాటు ఇప్పుడు కొత్తగా ఎల్ఈడి ఫ్రేమ్స్ అనేది ఇంట్రడ్యూస్ చేసాము. ఇవేంటంటే ఫోటోగ్రాఫర్స్ డైరెక్ట్గా వాళ్ళ ప్రింటర్లోనే డైరెక్ట్ ప్రింట్ తీసుకొని డైరెక్ట్ ఇన్సర్ట్ చేసుకోవచ్చు అనమాట. అంటే వాళ్ళకి ఫ్లెక్సిబుల్ గా ఉంటుందని ఇది న్యూ న్యూ బిజినెస్ అనేది స్టార్ట్ అయింది ఎల్ఈడి ఫ్రేమ్స్. సో ఇవి నార్మల్ ఫ్రేమ్స్ కాకుండా ఎల్ఈడి అనేది ఏంటంటే ఆ ఫ్రేమ్స్ లోపల లైటనింగ్ వస్తుంది. సో స్టూడియో వాళ్ళకి ఇది ఒక మంచి ఇన్నోవేటివ్ లాగా ఉంటుంది. సో బిజినెస్ అయితే ఈ ఎక్స్పో ఫేర్ అయితే <laughs> బాగుందండి. ఉమ్, ఆ, అంటే క్రౌడ్ అయితే బాగా వచ్చారు. వైజాగ్ కాబట్టి సిటీ పెద్ద సిటీ కాబట్టి క్రౌడ్ అయితే అన్ని ఏరియాస్ నుంచి వచ్చారు. శ్రీకాకుళం, నర్సంపేట, ఇంకా పలాస, డిఫరెంట్ డిఫరెంట్ ఊర్ల నుంచి, దగ్గరలో ఉన్న ఊర్ల నుంచి అయితే వచ్చారు. ఎక్స్పో అయితే బాగా జరిగిందండి.